పెద్ద ఫోటో తీసుకొచ్చినాం వెంకటేశ్వర స్వామిది. అది ఓపెన్ చేస్తాను. ఈ కత్తెర తెగని కత్తెర తెచ్చిస్తారు ఎందుకు? ఇదేనా తీయటం? ఇంత పెద్ద ఫోటో. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, అందుకోసమే తీసుకొచ్చినాం. పెద్ద ఫోటో ఉండాలి ఇంట్లో అన్నట్టుగా తీసుకొచ్చినాం. కనిపిస్తుందా మంచిగా? కరెంట్ లేదు ఇంట్లో. బంద్ చేయి. ఏమొస్తాయి ఇందులో? శ్లోకాలు వస్తాయి.
హ్మ్.
కరెంట్ లేదు. కరెంట్ ఉన్నట్టయితే ఇది ఆన్ చేద్దాం, శ్లోకాలు వస్తాయి, మంచిగా ఉంటుంది.
హ్మ్.
గడప లక్ష్మీదేవి, గడప లక్ష్మి అక్కడ మెయిన్ డోర్ కాడ యువతల పక్క పెట్టేది, అందుకోసమే తీసుకున్నాం గడప లక్ష్మి. అందుకో తిరుపతిలో తీసుకొచ్చినాం. ఇక్కడ ఈ ఫోటోలు కాకుండా తిరుపతిలో తీసుకొచ్చినాం. ఇంకా చిన్న విగ్రహం కూడా తెచ్చినాం వెంకటేశ్వర స్వామిది, అక్కడదే కావాలన్నట్టుగా తీసుకొచ్చినాం.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి విగ్రహం.
అన్నపూర్ణమ్మ విగ్రహం, ఇది కూడా
అన్నపూర్ణాదేవి.
అన్నపూర్ణదేవి విగ్రహం, ఇది కూడా తీసుకొచ్చినాం అక్కడే. కలశం, అష్టలక్ష్మి కలశం రాగిది. ఇది గ్లాసు. ఈ దీపారాధన చేసుకోవడానికి దీపింతలు రెండు తీసుకొచ్చినాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు శనివారం రోజు పెట్టాలని ఇవన్నీ ఇప్పుడే తీసిన. ఫోటోలు అక్కడ పెట్టినాక చూపెడతా.